హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి కమ్మటి రసం ఒకటి చేసి చూపిస్తున్నాను. ఈ రసం ప్రిపేర్ చేసుకోవడానికి ముందు ఒక గిన్నెలోకి 3 గ్లాసులు నీళ్లు పోసుకోండి. ఒక 10 నుంచి 15 మిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ పొడవుగా స్లైసెస్ కింద కట్ చేసుకుని వేసుకోండి. చిన్నవి అయితే 2 తీసుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు. నేను ఇక్కడ రాళ్ళుప్పు వాడుతున్నానండి. రసంకి రాళ్ళుప్పు చాలా బాగుంటుంది, లేకపోతే నార్మల్ సాల్ట్ వాడుకోండి. ధనియాలు, జీలకర్ర, వాము 3 వేయించి పొడి చేసుకున్న పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. మెయిన్ ఇంగ్రీడియంట్ కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్ మీద ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా మరగనివ్వండి. లాస్ట్ 2 మినిట్స్ మట్టికి low flame to high flame adjust చేసుకుంటూ బాగా మరగనివ్వండి. మనకి ఎప్పుడైనా జ్వరం, దగ్గు, జలుబు చేసినప్పుడు ఈ రసం పెట్టుకోండి. నోటికి చాలా కమ్మగా ఉంటుంది, గొంతుకు రిలీఫ్గా ఉంటుందండి. అలాగే చికెన్ ఫ్రై, మటన్ ఫ్రైలోకి సూపర్ కాంబినేషన్ అండి. అది కాకుండా మనం బెండకాయ వేపుడు, దొండకాయ వేపుడు అలా చేసుకుంటాం కదా, వాటికి కూడా చాలా బాగుంటుంది. చూడడానికి సింపుల్గా ఉన్న టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ట్రస్ట్ మీ, ఒకసారి టేస్ట్ చేశారంటే అన్నం పక్కన పెట్టి గ్లాస్లో పోసుకుని మరీ తాగుతారు, అంత కమ్మగా ఉంటుంది రసము. హెల్త్ కూడా చాలా మంచిది. రసం అయితే మరిగిపోయినాయండి. గ్యాస్ ఆఫ్ చేసుకుని చివరిగా కొత్తిమీర వేసుకోండి. ఈ గిన్నెని పక్కన పెట్టుకుని పోపు వేసుకోవడానికి వేరొక స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఇందులోకి ఆవాలు, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది రసంలో, హెల్త్ కూడా మంచిది. అలాగే ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుని ఈ ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు బాగా వేగనివ్వండి. ఆ తర్వాత చివరిగా కరివేపాకు వేసుకుని ఒక తిప్పి తిప్పి గ్యాస్ ఆఫ్ చేసుకుని మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న రసంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కలుపుకోండి. అంతే అండి, గుమగుమలాడే కమ్మటి రసం అయితే రెడీ అయిపోయింది. వీటిని నీళ్ళ చారని, ఒట్టి చారని, చింతపండు చారని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీ అందరు కూడా చాలా బాగా నచ్చుతుంది. Thank you.